హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. అయితే ఇది Sunday afternoon to evening vlog అనమాట. కొంచెం వాయిస్ అదోలా ఉంటుంది, ఇగ్నోర్ చేయండి. ఫుల్ కోల్డ్ నాకు. ఇంకా మా తాత వచ్చాడు మా ఇంటికి మధ్యాహ్నంగా, అట్లా సండే మధ్యాహ్నం అలా వచ్చారు ఇంటికి. లడ్డు కోసం అయితే వచ్చారు. లడ్డు కటింగ్ చేయించుకోవాలి అని చెప్పాడంట, దానికనేసి చేపియాలని వచ్చాడు ఆయన. అడిగాడు ఎక్కడికి వెళ్ళాడు అని. సండే కదా, ఇంకా ఇంట్లో ఉండేకి అవుతుందా, వాడు ఇంట్లో లేడు, బయట ఆడో ఆడుకుంటూ ఉన్నాడు. వెళ్ళైతే నేను తీసుకొచ్చాను. ఇంకా వస్తానే వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు కటింగ్ చేసుకోవడానికి. అయితే బయట అంతా మబ్బుగా ఉండేసరికి వర్షం పడుతుందేమో అని వెళ్ళి చూస్తున్నాను. బయట కొన్ని బట్టలు వేసాను తీసేద్దామని. వర్షం పడకపోగా మళ్ళీ ఫుల్గా ఎండ వచ్చేసింది. అదేంటో విచిత్రంగా ఇంక పడుతుందని బట్టలన్నీ తీసేసి మడత పెట్టేశాను అనమాట. ఎండలు బాగా కాసు బాగా ఎక్కువైపోయాయండి ఇక్కడైతే కనుక. భలే ఎండలుగా ఉన్నాయి, అస్సలు బయటకు వెళ్ళేదానికి అవ్వట్లేదు. ఎండాకాలంలో ఎండలు కాసినట్టుగా కాస్తున్నాయి. బయట వెళ్ళి పని చేసే వాళ్ళు ఎలా చేస్తారో ఏమో అసలు. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేశాను. చిన్నోడైతే ఇంట్లో నిద్రపోతూ ఉన్నాడు. ఇంట్లో కూడా బడి వేడిగా ఉంటుందండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంట్లోనే ఉంటాము, నేను బాబు ఇద్దరము. చాలా వేడిగా అనిపిస్తుంది. ఫ్యాన్ తిరిగి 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 చాలా వేడిగా అనిపిస్తుంది గాలి కూడా. దానివల్ల అయితే వాళ్ళు లేచేసాక బయట వచ్చి కూర్చునేసాము ఇద్దరము. బయట కూర్చుంటే ఇంకా గాలి అస్సలు రాలేదు. చెమటకి వాడు అస్సలు ఉండట్లేదు, అరుస్తూనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళేకి అవ్వదండి వీడితో అస్సలు. స్కూల్ దగ్గర కూడా వెళ్ళలేను ఈవినింగ్ టైంలో లడ్డూని తీసుకొచ్చేకి. వీడిని తీసుకునే వెళ్ళాలి. వీడిని తీసుకొని వెళ్ళొచ్చే లోపు అంతా అయిపోతుంది నా పని. దానివల్ల స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళలేను. ఇంకా ఎండ కాబట్టి ఇంకా అసలే వెళ్ళలేను. రమ్మంటే వచ్చేసాడండి లడ్డు ఒక్కడే అయినా కూడా. కానీ ఆటోలు బైక్లు అన్నీ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. దానివల్ల వద్దనేసి ఎవరో ఒకరు వెళ్ళాలి ఖచ్చితంగానే, రావద్దని చెప్తాము. ఈ ఇయర్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి కావాలంటే వాడే వస్తాడు, అప్పుడు ఎవరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంక చూసారా, వీడైతే ఉండట్లేదు ఉడికి చెమట భయంకరంగా పడుతుంది. బయట కూర్చొని కూడా అస్సలు గాలే రావట్లేదు. దానివల్ల అయితే ఇంకా టేబుల్ ఫ్యాన్ ఉందన్నమాట ఇంట్లో, అది తెచ్చి పెట్టుకుందాం అనేసి వెళ్ళి తీసుకొచ్చి పెట్టాను. చల్లగా దగ్గరికి పెట్టుకున్నాం, బాగా చల్లగా వస్తుంది గాలి. ఇంకా చూడండి కూర్చో ఉన్నాడు సైలెంట్గా. మరీ దగ్గరికి పెడితే కూడా ఉండడండి, గాలి తిప్పుకోలేడు. అందువల్ల కొంచెం దూరంగానే పెడతాను టేబుల్ ఫ్యాన్ అయినా కూడా, చిన్న బాబు కదా దానివల్ల.
ఇంక లడ్డు వచ్చేసాడు అయితే కటింగ్ చేసుకొని. చూడండి కటింగ్ చూపిస్తున్నాడు, ఎక్సర్సైజ్లు చేస్తా. సిగ్గు వాడికి, వీడియో తీయాలన్నా ఫోటో తీయాలన్నా కూడా ఎక్కడ లేని సిగ్గు వచ్చేసింది. ఎవరితో అన్నా మాట్లాడాలన్నా కూడా సిగ్గుపడతాడు. స్కూల్లో అయినా సరే వాళ్ళ మేడంతో కూడా సిగ్గుపడతాడు. ఇంట్లో అయితే మా మీద అయితే అరుస్తాడు. బాగా అలవాటైన వాళ్ళ మీ వాళ్ళ దగ్గర మాత్రమే బాగుంటాడు. కొత్త దగ్గరికి ఎక్కడైనా వెళ్తే ఎక్కువ మాట్లాడండి అస్సలు. మాట్లాడించినా కూడా మాట్లాడ్డు వాళ్ళు, సైలెంట్గానే ఉంటాడు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, మా తాత పాలు తీసుకొచ్చాడనమాట కాఫీ తాగాలనేసి. నేను తాగను కాఫీ, ఆయన కోసం అయితే చేయిస్తున్నాను. తాగుతాను నేను కూడా కాఫీ, కానీ అప్పుడప్పుడు నాకు తాగాలనిపించినప్పుడు ఎప్పుడైనా ఒకసారి తాగుతానండి. వన్ మంత్కి ఒకసారి అట్లా ఎప్పుడైనా తాగాలనిపిస్తుంది ఇష్టంగా, అప్పుడు మాత్రమే తాగుతాను. కానీ రోజు ఇంట్లో చేస్తూ ఉంటాను. మా వా మా ఆయన లడ్డు ఇద్దరు తాగుతారు పొద్దున్నే. ఈవినింగ్ టైం చేయను, ఓన్లీ మార్నింగ్ మాత్రమే చేస్తాను. ఇంకా మా తాత అయితే ఇంటి దగ్గర అన్నం లేకుండా అన్నం తినకపోయినా ఉంటాడు, కానీ కాఫీ టీ లేకపోతే మాత్రం ఉండలేడనమాట. అంత ఇష్టం కాఫీ టీ అంటే, వాళ్ళు ఎక్కువ తాగుతారు అక్కడ. ఇంకా అయితే నైట్ డిన్నర్కి సంగటి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది, ఫైవ్ మంత్స్ అయిపోయింది నేను సంగటి తిని. ఆఫ్టర్ డెలివరీ నేను ఇంతవరకు సంగటి తినలేదు. సండే సండే నైట్ తిన్నానమాట. చికెన్ చేశాను, దానివల్ల సంగటి కాంబినేషన్ బాగుంటుందని చేశాను అనమాట. నాకు చాలా ఇష్టము చికెన్ సంగటి అంటే. లడ్డు వాళ్ళ డాడీ కూడా బాగా తింటారు సంగటి ఇష్టంగానే. ఇంకా చికెన్ లేకి చాలా బాగుంటుంది సంగటి. నేను బాగా చేస్తాను కూడా, చిన్నప్పటి నుంచి చేసేదాన్ని, చాలా బాగా చేస్తాను. కొంతమంది సంగటి చేస్తే ప్లేట్లో పెడితే అది ప్లేట్ అంతా అయిపోతుందండి సంగటి. అలా ఉంటే నాకు ఇష్టం ఉండదు. ఇలా రౌండ్గా ఉండాలి బాగా, అలా ఉంటేనే నాకు ఇష్టము, తింటాను బాగా. అయితే చాలా గ్యాప్ వచ్చింది కదా సంగటి తిని, దానివల్ల నేను ఎక్కువ తినలేకపోయే తినలేకపోయాను సండే రోజు. ఇంకా ఎక్కువ తినేదాన్ని కానీ తినలేకపోయాను ఆ రోజు అనమాట. దీంట్లో కూడా కొంచెం మిగిలి చేశాను, చాలా తక్కువ తిన్నాను. ఇంకా ఇది నైట్ క్లిప్ అనమాట, రాఖీ పండుగ రోజు. మా తమ్ముడికి అయితే రాఖీ కడుతున్నాను. సెవెన్ థర్టీ ఆ టైం అనుకుంటాను. మార్నింగ్ టైంలో రాఖీ కట్టకూడదు అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ టైంలోనే కట్టాను. మా తమ్ముడు డ్యూటీకి వెళ్ళి ఇందాకే వచ్చాడనమాట. మ్యారేజ్ అవ్వకముందు అయితే ఊర్లో చాలామంది ఉన్నారండి, అన్న వాళ్ళు తమ్ముళ్ళు అందరికీ కట్టేదాన్ని. ఒక పది రాఖీలు అలా తెచ్చేసి ఒకేసారి. కానీ మ్యారేజ్ అయ్యాక ఇంకా ఇక్కడ ఎవరు లేరని నేను ఇంకెవరికి కట్టను. రక్షాబంధన్ అసలు సెలబ్రేషనే ఉండదు, నేను చేసుకోను అనమాట. టూ ఇయర్స్ అయింది మా అమ్మ వాళ్ళ తిరుపతికి వచ్చి. ఇంకా మా తమ్ముడికి లాస్ట్ ఇయర్ కట్టాను, ఈ ఇయర్ కట్టాను. అయితే గిఫ్ట్ వాడు అడిగాడు అనమాట ముందుగానే, ఏం కావాలి చెప్పు చెప్పు తెస్తాను అని. నేనైతే ఏం చెప్పలేదు. యూట్యూబ్కి సంబంధించి ఏమైనా తెప్పించుకుందాము అనుకున్నాను, కానీ వాడు శారీ తెచ్చేసాడు. కానీ బాగుంది, ఇంకా పర్లేదు అనుకొని తీసుకునేసాను. చాలా బాగుంది చీర అయితే. వాడే వెళ్ళి సెలెక్ట్ చేసి తెచ్చాడంట. ఇంకా మా మమ్మీ చూడండి మా మా ఆయన కడుతుంది. నిద్రపోతూ ఉన్నాడు మా ఆయన, అలాగే లేచాడు. ఇంకా మా అమ్మ వచ్చేసరికి రాఖీ కట్టాలని అలాగే లేచి వచ్చి నిల్చున్నాడు. ఇంకా వీడియో తీసాను నేను.
జాంగ్రీ లడ్డు అయితే తెచ్చామండి. స్వీట్స్ బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా ఆయన అయితే మా మమ్మీకి మనీ ఇచ్చాడు గిఫ్ట్. దాని తర్వాత లడ్డూకి అయితే ఇంకా స్వీటీ వచ్చింది కట్టేకి. స్వీటీ అంటే మా బావ కూతురు అనమాట. లడ్డూకి అక్క అవుతుంది కదా. మార్నింగే వచ్చి కట్టేది ఎవ్రీ ఇయర్, ఈవినింగ్ వచ్చింది ఈరోజు. దానివల్ల అయితే అడుగుతున్నాడు, ఇంకా రాలేదు అక్క రాలేదు, నాకు రాఖీ కట్టలేదు అని. ఈవినింగ్ వచ్చి అయితే కట్టేసి వెళ్ళింది స్వీటీ కూడా. నేను ఇంట్లో ఎలా మాట్లాడతానో అలానే మాట్లాడతానండి, న్యాచురల్గానే. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయండి. ఓకే, అందరికీ బాయ్. లడ్డు కూడా వాళ్ళ అక్కకి మనీ ఇచ్చాడండి గిఫ్ట్. నేను షూట్ చేయలేదు, అది లేట్గా అయింది, దానివల్ల అయితే వీడియో తీయలేదు. ఓకే, అందరికీ.